హలో ఆల్, నేను మీ Neelima. Welcome back to happy with Khushi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఇది వచ్చేసి బొబ్బిలి మార్కెట్ అండి. ఎప్పుడు రష్గా ఉంటుంది, కానీ పండగ వాళ్ళు అనుకుంటాను కొంచెం ఖాళీగా కనిపించింది. మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, అప్పుడైతే నేను ఒక క్లిప్ అయితే తీసుకున్నాను. నేను కూడా ఫస్ట్ టైం అండి ఇలా వీడియో తీయడం, చాలా భయం వేసింది ఫస్ట్. కానీ అక్కడ అందరూ చాలా ఫ్రెండ్లీగా మూవ్ అయ్యారు. సో కొంతవరకు పర్వాలేదు అనిపించింది నాకు. ఇక్కడ వచ్చేసి ఒక మామగారు హాయ్ చెప్పారు కదా, ఆవిడ వచ్చేసి నేను టీవీలో కనిపిస్తానా అని అడుగుతున్నారు. ఇక్కడ మా ఆంటీ కూడా సేమ్ అదే అడుగుతున్నారు అనమాట, మేము టీవీలో కనిపిస్తామా అని చెప్పేసి. లేదు మొబైల్ ఉంటే మొబైల్లో కనిపిస్తారని చెప్పాను అనమాట. సో అక్క అయితే నవ్వుతున్నారు, పిచ్చి పిచ్చిగా ఉంది జుట్టంతా, సో ఇలానే తీసేస్తున్నావు అని చెప్పేసి. మామగారు వచ్చేసి అక్కతో చెప్తున్నారండి, మా అబ్బాయి దగ్గర ఫోన్ ఉంది, ఇంటికి వెళ్ళిన తర్వాత నేను అందులో కనిపిస్తానా అని చూసుకుంటాను అంటున్నారు. కానీ వాళ్ళకి తెలియదు కదా, నాది వచ్చేసి చాలా చిన్న ఛానల్, వాళ్ళ వరకు రీచ్ అవుతుందో లేదో నాకు తెలియదు యూట్యూబ్లో అప్లోడ్ చేసిన తర్వాత. ఈ వీడియోకి వచ్చేసి పెద్దగా వ్యూస్ లైక్స్ రాకపోయినా అక్క వాళ్ళ వరకు రీచ్ అయితే బాగుండు అనుకుంటున్నాను అనమాట. అంటే వాళ్ళని వాళ్ళు చూసుకుంటారు కదా, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అందుకని చెప్పేసి. ఇంకొంచెం ముందుకు వస్తే ఇక్కడ వచ్చేసి ఫ్రూట్స్ అన్ని అమ్ముతున్నారండి. సో ఈ ఆంటీ గారి దగ్గర వచ్చేసి నేను ఒక కిలో వరకు దానిమ్మ తీసుకున్నానండి. అలాగే ఒక కిలో వరకు వచ్చేసి ఆరెంజెస్ అయితే తీసుకున్నాను. పక్కన వేరే అక్క దగ్గర వచ్చేసి బ్లాక్ గ్రేప్స్ అయితే తీసుకున్నానండి, ఒక హాఫ్ కిలో వరకు. ఆ పక్కనే ఇతను వచ్చేసి కొబ్బరి బొండాలు అమ్ముతున్నారండి. సో ఖుషికి వచ్చేసి కొబ్బరి బొండం ఒకటి తీసుకున్నాను. అలాగే మా హస్బెండ్ కూడా ఒక బొండం అయితే తీసుకున్నారు. వాళ్ళిద్దరూ కోకోనట్ తాగుతున్నారండి. ఈ లోపు నేను ఇక్కడ వచ్చేసి ఫ్రూట్స్ అయితే తీసుకుంటున్నాను ఆంటీ దగ్గర. మేము వచ్చేసి ఇంకా ఫ్రూట్స్ ఏమైనా తీసుకుంటారా అని అడుగుతున్నారు. అప్పటికే నాకు లగేజ్ అయితే ఎక్కువ ఉందండి, సో అందుకని ఇంకా ఎక్కువగా ఏమీ తీసుకోలేదు. లేకుంటే నేను యాపిల్స్ కూడా తీసుకుందాం అనుకున్నాను. ఇది వచ్చేసి బొబ్బిలి మార్కెట్ లోపలండి. చుట్టుపక్కల పండించిన కూరగాయలన్నీ కూడా రైతులు తెచ్చి ఇక్కడ అమ్ముకుంటారు. పండగ వాళ్ళని అనుకుంటానండి, చాలా ఖాళీగా ఉందన్నమాట. లేకుంటే బొబ్బిలి మార్కెట్ అంత ఖాళీగా ఉండదు, చాలా రష్ గా ఉంటుందన్నమాట. లోపల మార్కెట్ లోపటనే చేపలు కూడా అమ్ముతారండి. ఫిష్ మార్కెట్ కూడా పక్కనే అన్నమాట. అంటే అన్ని కలిసే ఉంటాయి. ఒకవైపు కూరగాయలు అమ్ముతుంటారు, ఒకవైపు చేపలు అమ్ముతుంటారు అనమాట. ఇదిగోండి మామగారు వచ్చేసి ఇక్కడ ఎండు చేపలు అయితే అమ్ముతున్నారండి. మా హస్బెండ్ అయితే వీటికి కూడా క్లిప్ తీశారు. నేను వచ్చేసి ఇలా వీడియో తీయడం ఫస్ట్ టైం అండి. బయట నేను ఎప్పుడు ఇలా వీడియో తీయలేదన్నమాట. నాకు ఫస్ట్ భయం అయితే వేసింది. తర్వాత వచ్చి అందరు చాలా ఫ్రెండ్లీగా ఉండడం వల్ల భయం అయితే పూర్తిగా పోయింది. సొంత ఊర్లో మనకు తెలియని వాళ్ళు కనిపించినా మన అనే ఫీలింగ్ వస్తుంది కదా, దానివల్ల అనుకుంటా మేబీ నాకు భయం అయితే పూర్తిగా పోయింది. అదే వేరే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వాళ్ళు నవ్వుతూ పలకరించినా కానీ వేరే స్టేట్లో అలా అయితే మనకి భయం అయితే పూర్తిగా పోదు కదా. ఫిష్ మార్కెట్ అంతా నేను లాంగ్ వీడియోలో పోస్ట్ చేస్తున్నానండి. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వాచ్ చేయండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching.